సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ పీడబ్ల్యూ ఫెడరేషన్ ఆధ్వర్యంలో దివ్యాంగుల జిల్లా కలెక్టరేట్ వద్ద గురువారం ధర్నా నిర్వహించారు. దివ్యాంగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, తమ సమస్యలు పరిష్కరించాలని నినాదాలు చేశారు. సమస్యల పరిష్కారానికి చొరవ చూపకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి సిద్ధమవుతామన్నారు.
జిల్లా కలెక్టరేట్ వద్ద గురువారం ఆంధ్రప్రదేశ్ పీడబ్ల్యూడి ఫెడరేషన్ ఆధ్వర్యంలో దివ్యాంగులు ధర్నా చేశారు. ఈ సందర్భంగా ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కానూరి శంకర్రావు మాట్లాడుతూ దివ్యాంగుల పెన్షన్ మూడు వేల రూపాయల నుంచి ఏడు వేల రూపాయలకు పెంచాలని డిమాండ్ చేశారు. వృద్ధులు, వితంతువులకు వెయ్యి రూపాయల పెన్షన్ గా ఉన్నప్పుడు కూడా దివ్యాంగులకు మూడు వేల రూపాయల పెన్షన్ అందించేవారని అన్నారు. ఇప్పుడు వృద్ధులు, వితంతువులకు మూడు వేల రూపాయల పెన్షన్ అందజేస్తున్నారని, దివ్యాంగులకు పెన్షన్ పెంచాలని ముఖ్యమంత్రి ఆలోచన చేయకపోవడం విచారకరమన్నారు. దివ్యాంగుల పరిస్థితిని అర్థం చేసుకుని పెన్షన్ ఏడు వేల రూపాయలకు పెంచాలన్నారు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అంత్యోదయ రేషన్ కార్డులు, దివ్యాంగులకు ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాల్లో రిజర్వేషన్ వర్తింపు, అర్హులైన వారికి మోటరైజ్డ్ త్రీ వీలర్స్ పంపిణీ తదితర సౌకర్యాలను వర్తింపజేయాలని డిమాండ్ చేశారు.
వికలాంగులు చిన్నచూపు చూస్తున్నారా? వికలాంగులు అనే మాట కూడా ఈ నాలుగు సంవత్సరాలుగా ఎత్తలేదు. కేవలం నిన్న కాకినాడ సభలో మాత్రం వికలాంగుల పదాన్ని వాడారు, కానీ వికలాంగులకి ఏ విధమైన మేలు చేశామో అని ఒక గర్వంగా చెప్పుకునే పరిస్థితులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి లేనట్టుగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరినీ కూడా ఐక్యం చేసి ఈ యొక్క పెద్ద మహాసభలు కండక్ట్ చేయడానికి పీడబ్ల్యూడి ఫెడరేషన్ తరఫున ఎంతైనా ప్రయత్నం చేస్తాం. కాబట్టి మేము ముఖ్యంగా ఈ యొక్క ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, వికలాంగుల యొక్క పెన్షన్లు మూడు వేల నుండి ఏడు వేలకు పెంచే దిశగా ప్రతి ఒక్క ఈ యొక్క ప్రభుత్వం, ప్రతి ఒక్క పార్టీ కూడా వారి యొక్క మేనిఫెస్టోలో రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తప్పనిసరిగా పెట్టాలి. అట్లాగే పీడబ్ల్యూడి ఫెడరేషన్ విడుదల చేసిన పాంప్లెట్లో పదిహేను డిమాండ్లతో కూడిన ప- ఈ పదిహేను డిమాండ్లతో కూడిన వ్యవహారాలు, డిమాండ్లు ఉన్నాయి. ఆ డిమాండ్లన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చే దిశగా ఈ అన్ని డిమాండ్లన్నింటినీ కూడా ఒక పథకంగా తయారు చేసి దివ్యాంగుల సమాజానికి ప్రతి ఒక్క పార్టీ కూడా వారి యొక్క మేనిఫెస్టోలో పెట్టే దిశగా అడుగులు వేయాలని కోరుకుంటూ దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి సహకారంతో విజయనగరం జిల్లాలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.